వేసవికాలంలో అకాల వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో బీభత్సం సృష్టిస్తున్నాయి. అకాల వర్షాలతో ప్రజలతో పాటు రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇదే క్రమంలో మరోసారి తెలంగాణకు వర్షం ముప్పు వచ్చింది. రాబోయే 2-3 రోజుల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఉరుములు మెరుపులతో పాటు మోస్తరు వర్షాలు పడతాయని వెల్లడించింది. ఈదురుగాలులు కూడా వీస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ద్రోణి ఒకటి ఛత్తీస్గఢ్ మీదుగా దక్షిణ ఒడిశా వరకు సగటు సముద్ర మట్టం నుంచి 0.9 కిలోమీటర్ల ఎత్తులో ఏర్పడింది. మరొక ద్రోణి పశ్చిమ విదర్భ నుంచి అంతర్గత కర్ణాటక మీదుగా ఉత్తర కేరళ వరకు సగటు సముద్రం 1.5 కిలోమీటర్ల ఎత్తులో ఏర్పడింది. ద్రోణుల ప్రభావంతో మంగళవారంతో పాటు 4 రోజులు తెలంగాణలో రాష్ట్రంలో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ రోజు, రేపు, ఎల్లుండి రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. వీటి ప్రభావంతో రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో వడగళ్లతో కూడిన వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉంది. దీంతో పలు జిల్లాలకు వాతావరణ శాఖ అధికారులు ఆరెంజ్, ఎల్లో అలర్ట్ జారీ చేశారు. రానున్న 3 రోజుల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 నుంచి 3 డిగ్రీలు తక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. దీంతో ఎండల నుంచి ప్రజలకు ఊరట లభించనుంది. Orange alert. Nizamabad, Vikarabad, Sangareddy, Medak, Kamareddy, Mahabub Nagar జిల్లాల్లో 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వడగళ్ల వర్షం కురిసే అవకాశం ఉండడంతో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాల్లో 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉందని ఆరెంజ్ అలర్ట్ ఇచ్చారు. ఇంకా ఎల్లో అలర్ట్. ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, నాగర్ కర్నూలు జిల్లాల్లో గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు, గాలి వేగం గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో కూడిన వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉందని తెలిపారు.